చూడండి, ఈ సహోదరి పేరు మహేశ్వరి. మరి ఈ సహోదరికి సంతానం లేదు. మరి వీళ్ళు ప్రేయర్ చేయించుకోవడానికి ఇక్కడికి వచ్చినప్పుడు మరి పిల్లలు లేని ఆ పరిస్థితిలో చాలా వేదన పడుతూ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, చాలా దుఃఖపడుతూ వచ్చారు. వీరికి ప్రార్థన చేసి నేను ఒక ప్రవచనం చెప్పాను, దేవుడు నీకు మూడు నెలల్లో సంతానం ఇస్తాడు అని చెప్పాను. హల్లెలూయా. నేను ప్రార్థించి మూడు నెలల్లో నీకు దేవుడు కార్యం చేయబోతున్నాడు, మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, నీకు ఒక బిడ్డనిస్తాడని దేవుడు ప్రవచనంలో దేవుడు ఈ బిడ్డతో మాట్లాడడం జరిగింది. మరి నేను చెప్పినట్లుగానే దేవుడు మూడు నెలలకి దేవుడు ఈ బిడ్డని తన గర్భంలో వేశాడు. ఇగో చక్కటి కుమార్తెని దేవుడిచ్చాడు, మన మధ్యలో సాక్ష్యంగా నిలబెట్టాడండి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మీరు దూర ప్రాంతాల నుంచి ఎక్కడి నుండి చూస్తున్నారో ఈ బిడ్డ జీవితంలో సంతానం లేక బాధపడుతున్నారు. ఈ బిడ్డని దేవుడు దర్శించాడు. మీ జీవితాలు కానీ నిరీక్షణ కలిగి విశ్వాసంతో ఉండండి, దేవుడు మీకు సంతానం ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి వీళ్ళ జీవితంలో ఎంతో అద్భుత కార్యం చేశాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. మరి సాక్ష్యాన్ని బట్టి యేసయ్యకే సమస్త మహిమ కలుగును గాక. ఓకే, గాడ్ బ్లెస్ you నాన్న.